ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడని ఉన్నాడో చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనం. అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాకని ఆమెతో చెప్పెను. ఈ మాటలు ఏలీ అనేటువంటి ప్రవక్త హన్నా అనేటువంటి స్త్రీతో చెప్తున్నటువంటి విషయం. ఎప్పుడు చెప్తున్నాడు, ఏ సందర్భాన్ని చెప్తున్నాడు, ఏ పరిస్థితిని బట్టి ఈ మాట చెప్తున్నాడు అని గనక మనం ఆలోచిస్తే గనక దేవుని సన్నిధిలో ఇక్కడ మనకి అర్థమయ్యే ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, హన్నా అనేటువంటి స్త్రీ చాలా కాలం నుంచి వివాహమైంది, కానీ బిడ్డలు లేక ఎన్నో దినాలు బాధపడుతూ కృంగిపోతూ చాలా విచారంతో ఆమె జీవిస్తున్నటువంటి దినాల్లో ఆమె దేవుని పట్ల ఎంతో భయభక్తులు కలిగినటువంటి స్త్రీ, దేవుని పట్ల ఎంతో వినయము కలిగినటువంటి స్త్రీ, దేవునికి మహిమకరంగా జీవించేటువంటి స్త్రీ. అయినప్పటికీ ఆమె జీవితంలో ఒక లోటు, గర్భఫలం లేని పరిస్థితి. అలాంటప్పుడు ఆ స్త్రీ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడల్లా కూడా కన్నీటితో, రోషముతో, కోపముతో దేవుని ఎదుట ప్రార్థన చేస్తూ ఉండేది. అలా అనుదినము ఆమె ప్రార్థన చేస్తున్నటువంటి ఆ దినాల్లో ఆమె ప్రార్థన ఒకరోజు తీవ్ర స్థాయికి చేరింది. ఇక తట్టుకోలేని, ఎందుకంటే ఇరుగు పొరుగు వారు, సొంత కుటుంబకులు, సొంత సహోదరియే నువ్వు గొడ్రాలివి అనేటువంటి నిందిస్తుంటే, అనరాని మాటలు అంటుంటే అవి తట్టుకోలేక ఆ మాటలు జ్ఞాపకం చేసుకుని ఆమె దేవుని పాదాలు పట్టుకుని రోదిస్తూ ఎంతో భారంతో ప్రార్థిస్తూ దేవుని ఎదుట దేవుణ్ణి అడుగుతుంది, ప్రభువా నాకు ఒక కుమారుని అనుగ్రహిస్తే తిరిగి వాడిని నీకు సేవకి అనుగ్రహిస్తానయ్యా, నా ఈ నింద తొలగిస్తే చాలు, దయచేసి నా ప్రార్థన ఆలకించి నా జీవితం ఈ నింద తొలగించు, ఈ పరిస్థితి నుంచి నాకు విడుదల దయచేయి అని దేవుని మందిరంలో దేవుని సన్నిధి ఎదుట ఆమె ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన చేస్తున్న సందర్భంలో ఆమె చేసి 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 ఆ ప్రార్థన చేసే ఓపిక కూడా లేక, కేవలం నోటి మాట కూడా బయటికి పలికంత శక్తి కూడా లేక కేవలం మూలుగు మాత్రమే బయటకు వస్తూ ఉంది. అలా ప్రార్థిస్తున్న టైంలో ఏలీ అనే ప్రవక్త ఆ షిలోహు మందిరంలోకి వచ్చి ఆమె పరిస్థితిని చూసి ఆమె మత్తురాలై ఉందేమో అని ఆమెను వేరుగా భావించి ఆమెతో ఈ మాట చెప్తాడు. అలా ఆ మాటతో, అమ్మ నువ్వు మత్తురాలై ఉన్నావా ఏంటి ఇలా ఉన్నావంటే ఆమె చెప్తే, లేదయ్యా నేను నా దేవుని ఎదుట నా హృదయమును కుమ్మరిస్తున్నాను అని చెప్తుంది.
అంటే ఆమె మనవి చేస్తున్న విధానం, ఆమె ప్రార్థన చేస్తున్న విధానం ఒక ఏలీ ప్రవక్తకే ఆమె ఒక మత్తురాలై ఉన్నంత స్థితిలోకి వెళ్ళినట్టుగా కనబడింది. అంటే ఇక్కడ ఒక స్త్రీ తనకున్న అవసరతను బట్టి, తనకున్న సమస్యను బట్టి, తనకున్నటువంటి ప్రాబ్లంను బట్టి దేవుని ఎదుట ప్రార్థించే స్థాయి ఏ స్థితికి వెళ్ళిపోయిందంటే, చివరికి ఆమె ప్రార్థించలేక, ఆమె ప్రార్థన చేసే శక్తి కూడా లేక ఆమె మూలుగుతూ ఉండే పరిస్థితిలోకి అంతలా ప్రార్థనలోకి వెళ్ళిపోయింది. అంత ఆ స్థితిలోకి ఆమె ఉండి ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఏలి అది గ్రహించి, అప్పుడు సత్యాన్ని ఎరిగి ఏలి అంటాడమ్మా, నీవు చేసుకుని మనవి దేవుడు నీకు దయచేయునుగాక అని పలుకుతాడు. ఈరోజు ఈ మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు కూడా నీకు ఏ సమస్య ఉందో, నీకు ఏ బాధ అయితే ఉందో, నీకు ఏ కష్టమైతే ఉందో, నీకు ఏ ఇబ్బంది అయితే ఉందో, ఏ పరిస్థితిని బట్టి మనుషులు నిన్ను ఏ మాటలు అంటున్నారో, నీవు కూడా ఇరుగు పొరుగు వారి ద్వారా, నీ సొంత కుటుంబము ద్వారా, లేదా నీ స్నేహితుల ద్వారా నీవు కూడా పనరాని మాటలు అనరాని మాటలు పడుతున్న సందర్భంలో ఆ విషయాన్ని బట్టి నువ్వు దేవుని యొద్ద మొరపెట్టే వ్యక్తివైతే, సహోదరివైతే, సహోదరుడైతే గమనించు, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రార్థన హన్నావలే ఆయన సన్నిధిలో కుమ్మరించబడితే నిశ్చయముగా నీ మనవి అంగీకరించబడుతుంది. నీ మనవి ఆలకించినటువంటి దేవుడు నీకు జవాబు ఖచ్చితంగా ఇస్తాడు అని ఏలీ ప్రవక్త ద్వారా హన్నాతో మాట్లాడిన దేవుడే ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు కూడా ఏదైనా సమస్యను బట్టి బాధపడుతూ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడల్లా నీ ప్రార్థన చాలా రోదనతో, కన్నీటితో, భారంతో కూడినదైతే నీ మనవి నిశ్చయముగా దేవుడు ఆలకించి అంగీకరించి నీకు నువ్వు అడిగిన దానిని, నువ్వు చేసిన మనవిని, పెట్టిన మొరను నిశ్చయముగా దేవుడు నీకు దయ చేస్తాడు అని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అది ఏ సమస్య అయినా, ఏ పరిస్థితి అయినా, ఒకవేళ నీవు కూడా బిడ్డలు లేకుండా బాధపడుతున్నా, లేదా నీకంటే ఒక అనారోగ్య పరిస్థితిని బట్టి అయినా, వ్యాధిని బట్టి అయినా, ఏ పరిస్థితిని దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. నీ మనవి అంగీకరించి నీకు జవాబు దేవుడు తప్పకుండా దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు మేము చేసిన ప్రార్థన, మేము చేసిన మొరను ఆలకించి మాకు జవాబిస్తాను, ఆ మనవిని నేను అంగీకరిస్తానని మాతో నువ్వు మాట్లాడినందుకు వందనాలు. ఈరోజు నిజంగా చాలామంది కూడా వారికి ఉన్న బాధను బట్టి ఎవరైతే ప్రభు నీ మందిరంలోకి వచ్చి నీ సన్నిధికి వచ్చి ఆ విధంగా మొరపెట్టి అన్నావలే ప్రార్థిస్తున్నారో వారి ప్రతి ఒక్కరి ప్రార్థన అంగీకరించి వారి జీవితంలో ఉన్నతమైన కార్యాన్ని మీరు జరిగించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.